అందరికీ నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. కొంతమంది మిత్రులు మన అడిగినటువంటి ప్రశ్న, ఈ చాలామంది గురుగారు పట్టణాల్లో కూడా మందు పెడతానని చెప్తుంటారు, వేర్ల మందు పెడుతూ ఉంటారు, జనాకర్షణ మందులు పెడుతుంటారు. అటువంటి మందు పెట్టడం అనేది ఉందా? కొంతమంది తమలపాకుల్లో పెట్టమంటారు, కొంతమంది ఇంకో రకంగా పెట్టమంటారు, కొంతమంది జుగుప్సాకరమైనటువంటి వాటిల్లో పెట్టి మందు పెట్టమంటారు. ఇలాంటివన్నీ కూడా చెప్తున్న స్వామి, అది ఎంతవరకు నమ్మొచ్చు అని అడిగితే, మనం గత వారంలో ఒక ఎపిసోడ్ చేసుకున్నాం మనం, ఇది మన చేతబడి బాణామత గురించి. ఇది కూడా అలాంటిదే. మందు పెట్టడం అంటే కొన్ని రకాల ఈ వేర్లు ఉంటాయి, కొంత కొన్ని రకాల వేర్లు ఉంటాయి మనకి. ఆ వేర్ల ద్వారా అంటే ఇవి ఆయుర్వేద సంబంధించిన వేర్ల మూలికలు దొరుకుతాయి. అందుకనే మంచి ఆయుర్వేద పండితుడు ఎవరు కూడా ఇటువంటి మూలికల గురి మూలికల గురించి ఎవరికి చెప్పరు. ఆ వ్యక్తిని వశం చేసుకోవచ్చు, కుక్క పిల్లలాగా మీ వెంట తిప్పుకోవచ్చు, మీ కొంగుకు ముడి వేసుకోవచ్చు, లేదా నిరంతరం అవతల వాళ్ళని ఆకర్షిస్తూ శారీరక సుఖాన్ని అనుభవించవచ్చు. దీనివల్ల ఏమవుతుంది? స్వనాశనం, భస్మాసురస్తంలాగా ఎటువంటివి చేసినప్పుడు మన చేయి మీద మనం పెట్టుకొని మన అగ్గిపాలవుతాం. కాబట్టి ఎవరికి పెడతారు ఇది అంటే శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్న వారికి, శత్రువుల మీద విజయం సాధించడానికి, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం వచ్చినప్పుడు ఆ భార్యాభర్తలు ప్రశాంతంగా కలిసిమెలిసి ఉండడానికి భర్తకు కానీ భార్యకు కానీ పెట్టేటువంటి కొన్ని వేర్ల మందులు ఉంటాయి. దానికి ఉదాహరణ మీకు చెప్తాను. మీకు నేను ఆ వ్యక్తిలో మార్పు వస్తుందా అని అడిగితే, ఈ మధ్య నేను ఒక ఫంక్షన్లో చూశాను. నేను ఒక బెలూన్లో హీలియం సంథింగ్ దాన్ని ఒక గ్యాస్ నింపి నోట్లో కాసేపు పెట్టుకుంటే మన నోరు కాస్త వేరే రకమైనటువంటి ధ్వనులు మనం చేయగలుగుతాం. సరిగ్గా మాట్లాడలేకపోతాం, నాలుక మందగించేస్తుంది, గట్టిగా మాట్లాడలేకపోతాం, ఇలాంటి జరుగుతూ ఉంటుంది. లాగా అన్నమాట. అంటే ఆ వేళ్ళ మందులు పెట్టి ఇప్పుడు హీలియం వల్ల నీకు ఏదైతే పదార్థం వల్ల నీ నాలుక మందపడిందో, గొంతు మారిపోయిందో, మాట్లాడలేకపోయినావో, అలాంటివి కొన్ని ఆయుర్వేద సంబంధమైన మూలికల వల్ల ఆ వ్యక్తికి ఒక వ్యక్తితో కనుక సంబంధం, అక్రమ సంబంధం ఉంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతను వికారాలు ఎక్కువైపోయి ఆ వ్యక్తికి దూరం అవడం మొదలు పెడతాడు. అప్పుడు భార్యకో లేదా భర్తకో దగ్గర అవ్వడం ప్రారంభమవుతుంది. ఇది నిజమే. కానీ ఆ మూలికలు అనేవి దొరకడం దుర్లభం. ఒకప్పుడు ఒక నాకు తెలిసినంతవరకు ఒక ముప్పై ఏళ్ళ క్రితం వరకే అటువంటి మూలికలు ఉండేవి. ఆ మూలికలు ఉండేవి, నేను కూడా ఆ మూలికలను చూశాను, ఆ మూలికలను నేను కూడా వాడాను, కాదనట్లేదు. కానీ తర్వాత తర్వాత ఆ మూలికలు దొరకడం లేదు, ఆ మూలికలు ఇచ్చే వాళ్ళు ఎవరు ఇప్పుడు లేకుండా పోయారు. కానీ తప్పుడు మూలికలు తెచ్చుకొని ఏదో మనకి అడవుల దగ్గర వెళ్తున్నప్పుడు అన్ని వేర్లు పెట్టి ఇది ఆ మూలిక, ఇది ఏ మూలిక, ఇది పాము గరిస్తే పోతుంది, తేలు గరిస్తే పోతుంది అనేది అప్పట్లో ఆయుర్వేద సంబంధించినటువంటి మూలికల వంటి రాసిన వల్ల పాము గడిన చోట రాస్తే ఆ విషయాన్ని బయటికి లాగేది, తప్పకుండా అది మంచి జరిగేది. ఆయుర్వేద గ్రంథాల్లో లేదని చెప్పడానికి మీరెవరు? మీరేమో నేను హలోపతిని నేను నెగిటివ్ అనట్లా.
ఈ ఆయుర్వేద మందులలో పరిపూర్ణమైనటువంటి అనుకూలత ఉంది అని చెప్తున్నాను నేను. కాబట్టి అటువంటి పాము కరిచినా సరే, నల్ల త్రాతు లాంటి కరిచినా సరే, అక్కడ పెట్టగానే ఆ వేరు మందు అక్కడ పెట్టగానే విషం బయటికి వచ్చేటువంటి విషం విరుగుడు సంబంధించినటువంటి మూలికలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకి ఈ శ్రీశైలం వెళ్తున్నప్పుడు ఘాట్లలో కానీ ఇంకేదైనా క్షేత్రానికి వెళ్తున్నప్పుడు కానీ ఇవన్నీ వేర్లు పెట్టుకొని ఇది ఆ వేరు, ఇది ఈ మూలిక, ఇది ఆ మూలిక, నీకు రోగాన్ని తీసేస్తుంది, క్యాన్సర్ తగ్గిస్తుంది అని చెప్తే దాంట్లో ఎంత నిజమో అనేది మనకు తెలియదు. ఒక పరిపూర్ణటువంటి ఒక పర్ఫెక్ట్ అయినటువంటి ఆయుర్వేద సంబంధ మెడికల్ షాప్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి మందులు మనం కనుక వాడినట్టయితే తప్పకుండా ఆ రోగం నుంచి ఉపశమనం పొందుకునే అవకాశం ఉంటుంది. అటువంటి మూలికలు వాళ్ళు ఆయుర్వేద షాప్ వాళ్ళు అమ్మే అవకాశం లేదు. ఇప్పటికీ పాతకాలం వాళ్ళు ఒక వేరుని వాసన చూసి ఈ వేరు దీనికి పనికొస్తుంది అని చెప్పే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల మంచి ప్రయోజనం కూడా ఉంటుంది. అలా మందు పెట్టడం అనేది కొంతమంది తమలపాకులో పెడతారు, కొంతమంది తీపి పదార్థాలు పెడతారు, కొంతమంది అరటిపళ్ళలో పెడతారు. అవి ఉన్నాయా అని అడిగితే ఉన్నాయి అని చెప్తున్నాను. ఏమంటే సైన్స్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇందాక చెప్పాను ఎగ్జాంపుల్, హీలియం పెట్టడం వల్ల, కొన్ని కొన్ని పదార్థాలు తినడం వల్ల మన గొంతు కూడా మార్గొస్తుంది, ఆడపిల్ల గొంతుగా వినపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి అనే విషయం సుస్పష్టం. లేవని చెప్పడానికి ఆధారాలు మీరు నోరు మాత్రమే లేవు అని చెప్పడానికి, ఉన్నాయి అని చెప్పడానికి చాలా విషయాల్లో ఒకప్పటి ఆయుర్వేద సంబంధించినటువంటి మూలికల వైద్యం, మూలికా వైద్యంలు ఇవన్నీ ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అవి ప్రమాదంలో పడే అవకాశం ఉంది కాబట్టి, సమాజం ప్రమాదంలో పడుతుంది కాబట్టి అటువంటి వేరు మూలికా వేర్ల గురించి ఎవరు కూడా చెప్పడం లేదు. అటువంటి గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా ఈ వేద పండితులు అధర్వణ మీద చదువుకున్న వాళ్ళు కానీ ఇతరత్ర చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఈ వే ఈ యొక్క మంత్రార్థాలు బయటికి చెప్పడం లేదు. ఎందుకంటే ఉపద్రవానికి దారితీస్తుంది. ఇప్పుడు మంచి చేయబోతే చెడు ఎదురైంది. యూట్యూబ్ వచ్చింది, అందరికి మంచి అనుకున్నారు. యూట్యూబ్ ద్వారా మంచి జరుగుతుందో కానీ దాంట్లో బూతు సినిమాలు చేయడం అనేది ఎక్కువైపోయింది. కాబట్టి ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసామా రెండు మూడు గంటలు దాంతోనే కాలయాపన అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇవి లేవనుకోవడానికి లేదు, ఉన్నాయి. కానీ ఆయా సందర్భాల్లో ఒక మంచి వ్యక్తులు ఎవరైనా ఇటువంటి మందు పెట్టడం వల్ల తప్పకుండా వ్యక్తులు మార్పు వస్తుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, తప్పకుండా వ్యాపార లాభం కలుగుతుంది, మనోధైర్యం నిలబడుతుంది, వ్యక్తిగత రుణపీడా పరిహారాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా అనేకమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. మందు పెట్టడం అనేది ఉంది. ఆయాసమైనటువంటి అటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యల్ని బట్టి మందు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆ మందులు తప్పకుండా మంచి అనుకూలత పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో సందేహం ఏం లేదండి. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.